చంద్రబాబు నాయుడు నా బతుకు కోసం ఎన్ని కొంపలు కూలిపోయినా పర్వాలా నా కొంప బాగున్నారు కోరి రెండు వింటేవాడు అతను మోడీని సపోర్ట్ చేస్తున్నాడు ఏం చేయనండి ఇంతకన్నా మించి అట్లా ఏం చేసేది ఏమో వాళ్ళు రాక్షసు అయ్యేవాళ్ళు నిన్ను ఏడిపించారు కదా రెండు వేల పద్నాలుగు తర్వాత నిన్ను ఓడించారు కదా వాళ్ళు అటెండర్స్ నువ్వు ఎట్లా ఓటేస్తావు ఆత్మహత్య సదస్సు కాదా పవన్ కళ్యాణ్ అడిగితే పూసలు వెళ్ళి గొడవ ఆయన పుత్రిమీ అంటాడు మధ్యాహ్నం సనాతన ధర్మం అంటాడు సాయంత్రం గుండు విట్టుకుని పోతా ఉంటాడు ఇది పెట్టు సనాతన ధర్మం తెలుసా సనాతన ధర్మం అంటే భర్త చనిపోతే భార్యని ఆ చిపంట పెట్టి తగలబెట్టడేది సనాతన ధర్మం అవునా కాదా చెప్పండి இப்படி நம்ம செலவா தகவல் இவ்வளவா ஆ சட்டம் போயிடுது ப்ரிஷ் வாழ் சட்டம் வச்சேசி இப்படி சனா வச்சு பிரச்சாரம் பௌன கல்யாணம் ஏன் செப்போ அது மனுஷி அனால ஜென் அனால ஜென் கொஞ்சம் போலசி உண்டு மணி கொக்கள் தரம் தான் அபிவிருட்டு அது விசுவ ஜென் அது இது தீன கூட பெரு కాబట్టి ఈ దేశ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ ఇక్కడ ఎంత మాట్లాడుకున్నా ఎంత కొట్లాడుకున్నా గుద్దాడుకున్నా ఇది గు్రాట ముద్రాట తప్ప కేంద్రం పోయే కాడికి మోడీ కాదు తెలంగాణలో టిఆర్ఎస్ ఉంది కాంగ్రెస్ పార్టీ ఉంది కాంగ్రెస్ పార్టీ గట్టిగానే ఇండియా కొట్టుకున్నా కాబట్టి బయట టిఆర్ఎస్ వాళ్ళు అయ్యా కూతురిని కాపాడు నిర్ణయం కలిసిపోవడం హామీ ఇచ్చింది ఎప్పుడైతే బీజేపీ ఎంపిక మారో వాళ్ళు తెల్లపడిపోతా ఉన్నారు ఆ స్థానం సమయం బీజేపీ వస్తాం అదో ప్రమాదం వాళ్ళు అంటే బెదల కొట్టారు నువ్వు ఇండియా కూడా ఉన్నా వీలైన ఎన్నికల్లో దూరంగా పోయాడు కాబట్టి అతను ఓడిపోయాడు ఇప్పుడు జాన్వాయి వచ్చింది ఈ వైస్ ప్రెసిడెంట్ నేను సపోర్ట్ చేస్తా అని చెప్పేసి ఆమ్ పార్టీ వాళ్ళు చెప్పారు మంచిది ఆ అమ్మాద్మీ పార్టీ వాళ్ళు చూస్తున్నా కేజ్రీవాల్ కాళ్ళు కింద ఉన్నాయా బుద్ధి వస్తుంది చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కేసీఆర్ మీరు దౌర్భాగ్యం రాజకీయాలు చేస్తూ ఉన్నారు అలాంటి రాజకీయ విధానం నుంచి ఇక్కడేమో బ్రహ్మాండంగా మాట్లాడతారు చాలా ప్రోగ్రా మాట్లాడతారు నెల్లూరు పోయేమో నరహత్త కాళ్ళ మీద పడతా ఉన్నారు దాని మీద సమస్య ఎట్లా వస్తూ ఉంది అనేక ఇబ్బంది వస్తున్నాయి అనేక ఇబ్బందులు వస్తున్నాయని మరి రామకృష్ణ చెప్తాడు నేను దాని దూరం పోదలుచుకునే జాతీయ స్థాయి జరిగేటువంటి ఈ సమస్య భారతదేశ ప్రజాస్వామ్యం ప్రమాదం పడింది ఇప్పుడు బీహార్ ఎన్నికలు జరగబోతున్నాయి దాదాపుగా లక్షల ఓట్లు దొంగ ఓట్లు ఉన్నాయని బయటపడతా ఉన్నాయి అది ఒక విధంగా దొంగది మామూలు కాదు గజదంగా ఉంటే ఓట్లు దొంగలు ఇచ్చే గజతంగా ఎన్నికల కమిషను కేంద్ర ప్రభుత్వం అందుకని రాబోయే రోజుల్లో మనం గుర్తు చర్చించండి కార్పొరేటివ్ కంపెనీస్ పడగా పడే నేను నా దగ్గర కింద వీళ్ళు వచ్చాను అక్కడ